హలో అండి, ఈరోజు మనం తెలుగులో ఆరో పా ఆరో తరగతిలోని పాఠాలు మరియు కవులు, కవి పరిచయాల మీద బిట్స్ని చూద్దాము. మీరు ఒక ఎగ్జామ్ లాగా భావించి రాయండి. చాలామంది ముందు వీడియోలో అడిగారు, ఆన్సర్ కూడా చెప్పండి, ఆన్సర్ కూడా చెప్పండి అని. ఆన్సర్ కూడా నేనే చెప్తున్నాను. వీడియోని కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ ఒడి పాఠం ప్రక్రియ, కథానిక, గేయం, వ్యాసం, లేఖ. ఆన్సరు గేయం. అమ్మ ఒడి పాఠం ఇతివృత్తం మానవ విలువలు, దేశభక్తి, తల్లి ప్రేమ, భాషాభిరుచి. ఆన్సర్ వచ్చేసరికి దేశభక్తి. అమ్మ ఒడి పాఠ్యభాగ రచయిత సత్యం శంకరమంచి, బివి నరసింహారావు, గరిమెళ్ళ సత్యనారాయణ, కందుకూరి వీరేశలింగం. అమ్మ ఒడి పాఠ్యభాగ రచయిత బివి నరసింహారావు. ఈ క్రింది వానిలో బివి నరసింహారావు గారి పిల్లల పుస్తకాలను గుర్తించండి. బివి నరసింహారావు గారు పిల్లల పుస్తకాలు ఎన్ని రచించారు, అవి గుర్తించండి అని అడిగారు. చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి, అన్ని. అన్ని ఆన్సర్. బివి నరసింహారావు రచించిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ధరించిన వారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సారీ బివి నరసింహారావు ఎవరు రచించిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ధరించారు అంటే అనార్కలి నాటకాన్ని రచించింది ఎవరు అని అడిగారు ఇక్కడ క్వశ్చన్. చిలకమర్తి లక్ష్మీ నరసింహం, ఉన్నవ లక్ష్మీనారాయణ, వింజమూరి లక్ష్మీ నరసింహారావు, ఎవరు కాదు. ఆన్సరు వింజమూరి లక్ష్మీ నరసింహారావు. అమ్మ ఒడి పాఠం బివి నరసింహారావు సంపూర్ణ రచనలు ఎన్నవ సంకలనంలోనిది? రెండవ సంకలనం, మూడవ సంకలనం, నాలుగవ సంకలనం, ఒకటవ సంకలనం. ఆన్సరు రెండవ సంకలనం. గణాధిపత్యం కోసం వినాయకుడితో పోటీ పడిన సోదరుడు అయ్యప్ప, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఎవరూ కాదు. ఆన్సరు కుమారస్వామి. తృప్తి పాఠం రచయిత బివి నరసింహారావు, గరిమెళ్ళ సత్యనారాయణ, సత్యం శంకరమంచి, చింతా దీక్షితులు. ఆన్సరు సత్యం శంకరమంచి. ఈ క్రింది వానిలో సత్యం శంకరమంచి గారి నవల కానిది ఏది? కార్తీక దీపాలు, రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ. సత్యం శంకరమంచి గారి నవల కానిది కార్తీక దీపాలు. సత్యం శంకరమంచి గారు రచించిన అమరావతి కథలు అనేది నవల, కథ, కథా సంపుటాలు, లేఖలు. అమరావతి కథలు అనేది కథా సంపుటాలు. సత్యం.
సత్యం శంకరమంచి గారికి ఏ రచనకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? రేపటి దారి, సీత స్వగతాలు, అమరావతి కథలు, కార్తీక దీపాలు. అమరావతి కథలకి. బావగాడు అంటే ఎవరు? పూర్ణయ్య, చంద్రయ్య, సూరయ్య, రామయ్య. ఆన్సర్ పూర్ణయ్య. శ్రీకృష్ణుణ్ణి చూడటానికి వచ్చిన కుచేలుడు శ్రీకృష్ణుడి కోసం ఏం తెచ్చాడు? పాయసం, అటుకులు, బెల్లం, బంగారం. ఆన్సర్ అటుకులు తీసుకొని వచ్చాడు. మా కొద్దీ తెల్లదొరతనం రచయిత కందుకూరి, గురజాడ, గరిమెళ్ళ, సోదుం రామ్మోహన్. ఆన్సరు గరిమెళ్ళ సత్యనారాయణ. ఈ క్రింది వానిలో గరిమెళ్ళ గారి రచనలు కాని వాటిని గుర్తించండి. స్వరాజ్య గీతములు, హరిజన పాటలు, దండాలు దండాలు భరతమాత, రేపటి దారి. ఆన్సరు రేపటి దారి. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన మొదటి కవి రాయప్రోలు, బసవరాజు, గరిమెళ్ళ, గురజాడ. ఆన్సరు గరిమెళ్ళ సత్యనారాయణ. గరిమెళ్ళ గారు పంతొమ్మిది వందల ఇరవై మూడులో రచించినది హరిజన పాటలు, ఖండకావ్యాలు, స్వరాజ్య గీతములు, దండాలు దండాలు భరతమాత. పంతొమ్మిది వందల ఇరవై మూడులో రచించింది హరిజన పాటలు. ఏమి నోటికి తగిలించి మాటలాడ వద్దంటాడు, మమ్ము పాట పాడ వద్దంటాడు అని గరిమెళ్ళ గారు చెప్పారు. నూట ఇరవై, నూట నలభై నాలుగు, నూట యాభై, నూట అరవై నాలుగు. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడ వద్దంటాడు, మమ్ము పాట పాడ వద్దంటాడు. ఎన్ని దేశాలు పండుచున్నా గాని పట్టెడన్నమే లోపమండి అన్నాడు. పన్నెండు, పద్నాలుగు, పదహారు, ఇరవై. ఆన్సరు పన్నెండు. అయ్యో రాజద్రోహమంతా ఎక్కడ ఉన్నదంట? భారతదేశంలో, పంటలలో, రాట్నంలో, బడిలో. రాజద్రోహమంతా రాట్నంలోనే ఉన్నదంట. ఆన్సరు రాట్నం. వేటితో పోరాడి కూడు తింటున్నామని గరిమెళ్ళ గారు చెప్పారు? పిల్లులతో, కోళ్లతో, పందులతో, కోల కుక్కలతో. కుక్కలతో పోరాడి కూడు తింటున్నాము. తెలుగు భాషలోని అక్షరాలు నలభై ఆరు, ముప్పై ఆరు, యాభై ఆరు, అరవై ఆరు. తెలుగు భాషలోని అక్షరాలు యాభై ఆరు. తెలుగు భాషలోని అచ్చుల సంఖ్య ముప్పై ఆరు, పదహారు, ఇరవై ఆరు, మూడు. పదహారు. తెలుగు భాషలోని హల్లులు ఉభయాక్షరాలు వరుసగా ముప్పై ఆరు మూడు, ముప్పై నాలుగు మూడు, ముప్పై ఏడు మూడు, ముప్పై ఏడు నాలుగు. హల్లులేమో ముప్పై ఏడు, ఉభయాక్షరాలేమో మూడు. ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలు అచ్చులు, హల్లులు, హ్రస్వాలు, దీర్ఘాలు. ఒక మాత్రా కాలంలో ఉచ్చరించేవి హ్రస్వాలు. ఆ, ఈ, ఏ అనునవి హ్రస్వాలు, దీర్ఘాలు, పరుషాలు, సరళాలు. ఆన్సరు దీర్ఘాలు.
ఇక్కడ ఆ ఈ ఏ అనునవి అని మన ఆప్షన్లలో త్రికము త్రికములు అని కనుకుంటే అది కూడా కరెక్టే అవుద్ది. ఈ క్రింది వానిలో పరుషాలు కాని దానిని గుర్తించండి. పరుషాలు ఏంటియో ముందు మనకి వస్తే పరుషం కానిది ఏందో మనం ఐడెంటిఫై చేయొచ్చు. కా చ ట ఒత్తు ఖ ఇచ్చాడు. కా చ ట ఖ కచట తపలు పరుషాలు అంటే ఇది ఖ అనేది కాదు. వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు సరళాలు, పరుషాలు, అంతస్థాలు, వర్గ ఎక్కులు. వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలన్నీ వర్గ ఎక్కులు. అంటే ఖ, ఘ, ఛ, ఝ ఇవి. ఈ క్రింది వానిలో స్పర్శాలను గుర్తించండి అన్నాడు. కా నుంచి నా వరకు గల హల్లులు, కా నుంచి మా వరకు గల హల్లులు, కా నుంచి హా వరకు గల హల్లులు, కచట తపలు. స్పర్శాలేంటి? కా నుంచి మా వరకు గల హల్లులు. ముక్కు సాయంతో పలికే అక్షరాలు అంతస్థాలు, ఊష్మాలు, స్థిరాలు, అనునాసికాలు. ముక్కు సాయంతో పలికేవి అనునాసికాలు. ఈ క్రింది వానిలో ఊష్మాన్ని గుర్తించండి. ఊష్మం అంటే ఊది పలికేది. క, ఖ, ష, థ వీటిల్లో ష అనేది ఊష్మం. పరుష సరళాలు కాకుండా మిగిలినవి ఏవి అన్నాడు. స్పర్శాలు, స్థిరాలు, సరళాలు, కంట్యాలు. పరుషాలు సరళాలు కాకుండా మిగిలినవి స్థిరాలు. ఘ అనునది మూర్ధన్యం, కంఠ్యం, తాళవ్యం, ఓష్ట్యం. ఘ అనేది కంఠ్యం. దంతాల సాయంతో పలికే అక్షరాలు మూర్ధన్యాలు, తాళవ్యాలు, దంత్యాలు, దంత్యోష్ట్యాలు. ఆన్సరు దంత్యాలు. ఈ క్రింది వానిలో ఓష్ట్యాలను గుర్తించండి. ఉ, ఓ, ఔ, వ, ఉ. ఈ క్రింది వానిలో ఏ కంఠ తాళవ్యాలను గుర్తించండి. కంఠ తాళవ్యాలను గుర్తించండి. ఏ, ఏ, ఐ, అన్ని, అన్ని ఆన్సర్. వ అనునది కంఠ్యం, కంఠ్యోష్ట్యం, దంత్యం, దంత్యోష్ట్యం. ఈ బిట్టు ఎన్ని పేపర్లలో అడిగారో. వ అనేది దంత్యోష్ట్యం. క్రింది పదాలలో ఊష్మం ఉన్న పదాన్ని గుర్తించండి. జాతర, శనగ, ఆకలి, వాన. ఊష్మము శనగ. దేశం నాకేమిచ్చింది అని బాధపడటం కన్నా దేశానికి నేనేం చేయగలుగుతున్నాను అని ఆలోచించేవాడే నిజమైన దేశభక్తుడు అన్నది ఎవరు? Abdul Kalam, Balagangadhar Tilak, Bhagat Singh, Mahatma Gandhi. Answer Mahatma Gandhi.
కరయుగంబు గలదు చరణంబులా లేవు, కడుపు నడుము వీపు మెడయు గలవు శిరము లేదు గాని నరుల బట్టుక మ్రింగి సొగసుగూర్చి దీని సొగసుగనుడి. ఈ పద్యంలో కవి దేని గురించి చెప్పాడు? జడ, అరటిపండు, చొక్కా, బావి. ఆన్సరు చొక్కా. పంచతంత్ర కథలను సంస్కృత భాషలో రచించిన పండితుడు నారాయణ శర్మ, విష్ణు శర్మ, చిన్నయసూరి, చింతా దీక్షితులు. పంచతంత్ర కథలను సంస్కృతంలో రాసింది విష్ణు శర్మ. నీతి చంద్రిక అనేది దేనికి అనువాదం? హాస్య సంజీవిని, భారత కథలు, భాగవత కథలు, పంచతంత్ర కథలు. ఆన్సరు పంచతంత్ర కథలు. నీతి చంద్రికలను రచించినది విష్ణు శర్మ, నారాయణ శర్మ, చిన్నయసూరి, ఎవరూ కాదు. నీతి చంద్రికలను నీతి చంద్రికను రచించడం అంటే ఆ పంచతంత్ర కథల్ని అనువదించాడు అనమాట. ఈయన తెలుగులోకి అనువదించాడు చిన్నయసూరి. గద్య తిక్కన అని ఎవరికి బిరుదు? గురజాడ, దేవులపల్లి, విశ్వనాథ, కందుకూరి. కందుకూరి వీరేశలింగానికి గద్య తిక్కన అని బిరుదు. కందుకూరి వీరేశలింగం రచనలను గుర్తించండి. రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, సతీహిత బోధిని, అన్ని. ఆన్సరు అన్ని. సమయస్ఫూర్తి సమయస్ఫూర్తి పాఠం పంచతంత్ర కథలలో ఏ భాగం నుంచి గ్రహించారు? ప్రథమ భాగం, ద్వితీయ భాగం, తృతీయ భాగం, విగ్రహ భాగం. ఆన్సరు విగ్రహ భాగం. పంచవటం అనగా ఐదు పిల్లులు, ఐదు ఎలకలు, ఐదు చెట్లు, ఐదు గుడ్లగూబలు. ఆన్సరు పంచవటం అంటే ఐదు చెట్లు. రోమసుడు అనగా పిల్లి, ఎలుక, గుడ్లగూబ, కుక్క. ఆన్సరు పిల్లి. సమయస్ఫూర్తి పాఠంలో ఎలుక పేరు రోమసుడు, ఫలితుడు, చంద్రకుడు, వేటగాడు. ఆన్సర్ ఫలితుడు. చంద్రకుడు ఎవరు? గుడ్లగూబ, ఎలుక, పిల్లి, కుక్క. ఆన్సరు గుడ్లగూబ. మిత్రమా నమస్కారం, జాతి వైరం ఉన్న శత్రుమిత్రులం మనం అని అన్నది ఎవరు? చంద్రకుడు, ఫలితుడు, రోమసుడు, వేటగాడు. ఆన్సర్ ఫలితుడు. సమయస్ఫూర్తి పాఠం ఇతివృత్తం దేశభక్తి, నైతిక విలువలు, సమయస్ఫూర్తి, సంస్కృతి. ఆన్సరు సమయస్ఫూర్తి. ఆహారం వికృతి పదాన్ని గుర్తించండి. దమ్ము, కథ, ఓగిరం, బోనం. ఆన్సర్ ఓగిరం. తాతకు దగ్గులు నేర్పటం సతీష్కు సాధ్యమా? ఈ వాక్యంలో ఉన్న దంత్యాక్షరాలను గుర్తించండి. తా, ద, స అన్నీ దంత్యాక్షరాలే. ఆన్సర్ అన్ని. మహాత్మా గాంధీ పోరుబందర్లో జన్మించాడు. ఈ వాక్యంలో ఓష్ట్యాలను గుర్తించండి. ఓష్ట్యాలు ప, బ, మ. ప, బ, మ ఇవన్నీ ఓష్ట్యాలే. అయితే ఇక్కడ ఈ వాక్యంలో అన్నాడు కాబట్టి వాక్యంలో బా ఒకటి ఉంది, మా ఒకటి ఉంది. బ మా అంటే రెండు మూడు. ఆన్సర్ రెండు మూడు. పొరపాటున ఒకటి రెండు అని పడింది, రెండు మూడు.
లింగ వచన విభక్తులు లేనిది నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం. ఆన్సరు అవ్యయం. పొట్టి శ్రీరాములు గారు ఎప్పుడు ఆమరణ నిరాహార దీక్షను ప్రారంభించారు? పంతొమ్మిది యాభై నాలుగు, పంతొమ్మిది యాభై రెండు, పంతొమ్మిది యాభై మూడు, పంతొమ్మిది యాభై ఐదు. ఆన్సరు పంతొమ్మిది యాభై రెండు. పొట్టి శ్రీరాములు గారు మరణించిన తేదీ, ఇది డైరెక్ట్గా తేదీనే డైరెక్ట్గానే చెప్తాను, ఆప్షన్లు చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. పదిహేనో తారీఖు పన్నెండో నెల పంతొమ్మిది వందల యాభై రెండు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన సంవత్సరం ఒకటి పది పంతొమ్మిది వందల యాభై మూడు. జెండా వెంకయ్య జన్మస్థలం కూచిపూడి, నిర్మల్, భట్ల పెనుమర్రు, మచిలీపట్నం. ఆన్సరు భట్ల పెనుమర్రు. గాంధీజీ పింగళి వెంకయ్య గారిని ఏ అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో జాతీయ జెండాను రూపొందించమని అడిగాడు? కలకత్తా, బందరు, విజయవాడ, మచిలీపట్నం. ఆన్సరు విజయవాడ. పింగళి వెంకయ్య గారు రూపొందించిన జెండాల మధ్యలో ఉన్న చిహ్నం ధర్మచక్రం, రాట్నం, గాంధీ బొమ్మ, ఏది కాదు. రాట్నం, దీన్ని చరకా అని కూడా అంటాం. కుమారి శతక కర్త కరుణశ్రీ, తిక్కన, పక్కి అప్పల నరసయ్య, నార్ల చిరంజీవి. ఆన్సరు పక్కి అప్పల నరసయ్య. కంచర్ల గోపన్న ఏ దశాబ్దానికి చెందిన కవి? పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. పదిహేడు. కాళికాంబ సప్తశతి రచయిత నార్ల చిరంజీవి, కంచర్ల గోపన్న, పోతులూరి వీరబ్రహ్మం, మారది వెంకయ్య. ఆన్సర్ పోతులూరి వీరబ్రహ్మం. దీపమున్నప్పుడే విలువ తెలిసి చదువు, తెలుగు బిడ్డ, దిద్దుకోవలెనిల్లు, క్షణము తిరిగి రాదు. ఆన్సర్ దీపమున్నప్పుడే దిద్దుకోవలెనిల్లు. దానహీను చూసి భూమి నవ్వు, కాలుండు నవ్వు, ధనము నవ్వు, ఏది కాదు. దానహీను చూసి ధనము నవ్వు. దొరలు దోచుకోలేరు, దొంగలెత్తుకుపోలేరు ఏమిటి? బంగారం, వెండి, విద్య, కూరగాయలు. ఆన్సరు విద్య. ఎన్నడూ మరువరానిది కీడు, మేలు, మర్యాద, ప్రేమ. ఆన్సరు మేలు. పుస్తకములు చదువ పూర్ణత్వం మబ్బును, పూర్ణాత్మ అబ్బదు, పరమాత్మ చేర్చును, ఏది కాదు. పుస్తకములు చదువ పూర్ణత్వం అబ్బదు. శతకం అంటే ఎన్ని పద్యాల రచన? నూరు, నూట ఇరవై, నూట పది, తొంభై. ఆన్సరు నూరు. ఇత్తునకు సంధి నిత్యం, బహుళం, వైకల్పికం, ఏది కాదు. ఆన్సరు వైకల్పికం, అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. హరి నానార్థాలు కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. ఆన్సరు అన్ని. ఏకాకి నౌక చప్పుడు రచయిత బివి నరసింహారావు, సత్యం శంకరమంచి, గరిమెళ్ళ సత్యనారాయణ, చిలుకూరి దేవపుత్ర. ఆన్సరు చిలుకూరి దేవపుత్ర. చిలుకూరి దేవపుత్ర గారి కథా సంపుటాలను గుర్తించండి. చివరి మనుమలు, బందీ, ఆరు గ్లాసులు, అన్ని. ఆన్సరు అన్ని.
అద్దంలో చందమామ అనేది చిలుకూరి దేవపుత్ర గారి నవల, వ్యాసం, లేఖ, కథ. ఆన్సరు నవల. మమకారం పాఠం ఏ కథా సంపుటంలోనిది? వంకర టింకర, చివరి మనుషులు, బందీ, ఆరు గ్లాసులు. ఆన్సరు ఆరు గ్లాసులు. ఆంధ్ర మహావిష్ణు దేవాలయం ఎక్కడ ఉంది? శ్రీకాకుళం జిల్లా, కృష్ణా జిల్లా, నెల్లూరు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా. ఆన్సరు కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో శ్రీకాకుళం అనేది ఊర్లో ఉంది. గురువుగారు పాఠం చెబుతున్నారు, గురువుగారు నవ్వుతున్నారు. సంక్లిష్ట వాక్యంగా మార్చి రాయండి. గురువుగారు నవ్వుతూ పాఠం చెబుతున్నారు, గురువుగారు పాఠం చెబుతూ నవ్వుతున్నారు, గురువుగారు పాఠం చెప్పి నవ్వారు. ఇందులో దీని ఆన్సరు గురువుగారు పాఠం చెబుతూ కామ నవ్వుతున్నారు. ఉద్యోగాల పేరుతో సుదూర తీరాలకు వలస పక్షుల్లా ఎగిరిపోతున్న కన్న కొడుకులకు రాసిన లేఖే నాన్న ఉత్తరం, అమ్మ ఉత్తరం, కొండవాగు, మేలుకొలుపు. ఆన్సరు అమ్మ ఉత్తరం. అమ్మ ఉత్తరం పాఠంలో అమ్మ పేరు శాంతమ్మ, రంగమ్మ, కాంతమ్మ, కనకమ్మ. ఆన్సరు కాంతమ్మ. మేలుకొలుపు పాఠ్యభాగ రచయిత కుసుమ ధర్మన్న, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ, బోయి భీమన్న, చిలుకూరి దేవపుత్ర. ఆన్సరు కుసుమ ధర్మన్న. నల్లదొరతనం ఎవరి రచన? బోయి భీమన్న, బసవరాజు అప్పారావు, గరిమెల్ల సత్యనారాయణ, కుసుమ ధర్మన్న. నల్లదొరతనం కుసుమ ధర్మన్నది. అదే తెల్లదొరతనం, మా కొద్దీ తెల్లదొరతనం అయితే ఏంది గరిమెల్ల సత్యనారాయణది. తొలితరం తొలి దళిత కవి బోయి భీమన్న, కుసుమ ధర్మన్న, అంబేద్కర్, బసవరాజు అప్పారావు. ఆన్సరు కుసుమ ధర్మన్న. కుసుమ ధర్మన్న రచనలను గుర్తించండి. నిమ్న జాతి, నిన్న అని పడింది, నిమ్న జాతి ముక్తి తరంగిణి, హరిజన శతకం, మా కొద్దీ నల్లదొరతనం, అన్ని. ఆన్సరు అన్ని. విశ్వకవి కుసుమ ధర్మన్న, బాలగంగాధర్ తిలక్, గుడిపాటి వెంకటచలం, రవీంద్రనాథ్ ఠాగూర్. ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. హరిజన శతకం రచయిత ఎవరు అని అడిగారు ఒక టెట్లో బిట్టు, కుసుమ ధర్మన్న. బిడ్డల శిక్షణ పుస్తకం యొక్క రచయిత ఎవరు? కుసుమ ధర్మన్న, రవీంద్రనాథ్ ఠాగూర్, చలం, సదుం రామ్మోహన్. ఆన్సరు చలం, గుడిపాటి వెంకటచలం. రవీంద్రనాథ్ ఠాగూర్కి ఏ రచనకు నోబెల్ సాహిత్య బహుమానం లభించింది? ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, గీతాంజలి, జనగణమన, ఏది కాదు, గీతాంజలికి. ఆంధ్ర ప్రశస్తి రచయిత సినారే, దేవులపల్లి, దాశరథి, విశ్వనాథ సత్యనారాయణ. ఆన్సరు విశ్వనాథ సత్యనారాయణ. ధర్మ నిర్ణయం పాఠం ప్రక్రియ పద్యం, జీవిత చరిత్ర, చారిత్రక కథ, వ్యాసం. ఆన్సరు చారిత్రక కథ. అసువులు అర్థం కళ్ళు, కాళ్ళు, కన్నీళ్ళు, ప్రాణాలు. ఆన్సర్ ప్రాణాలు. ధర్మ నిర్ణయం పాఠంలో రాజు పేరు శిబి, మాధవ వర్మ, మాధవ శర్మ, ధర్మరాజు. ఆన్సరు మాధవ వర్మ. అగస్త్య పుష్కరిణి అనే కొలను ఎక్కడ ఉంది? యాదగిరి, యాగంటి, రామేశ్వరం, కర్నూలు. ఆన్సరు యాగంటి.
సమప్రాధాన్యం గల రెండు లేదా అంతకంటే ఎక్కువ వాక్యాలను కలిస్తే ఏం ఏర్పడుతుంది? సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం, క్రియాసహిత వాక్యం. ఆన్సరు సంయుక్త వాక్యం. మొల్ల రామాయణంలో గద్య పద్యాల సంఖ్య ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల అరవై ఒకటి, ఎనిమిది వందల డెబ్బై ఒకటి, తొమ్మిది వందలు. ఆన్సరు ఎనిమిది వందల డెబ్బై ఒకటి. త్రిజట స్వప్నం మొల్ల రామాయణంలోని ఏ కాండలోనిది? సుందరకాండ, అరణ్యకాండ, బాలకాండ, కిష్కిందకాండ. ఆన్సరు సుందరకాండ. గంగిరెద్దులు వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించిన పాఠం ఏది? కందిరీగ కిటుకు, తోలుబొమ్మలాట, ముగ్గుల్లో సంక్రాంతి, డూడు బసవన్న. డూడు బసవన్న. డూడు బసవన్న పాఠం రచయిత ఎవరంటే రావూరి భరద్వాజ. డూడు బసవన్న పాఠం ఎక్కడ నుంచి గ్రహించబడింది? విమల, అపరిచితులు, ఉడతమ్మ ఉపదేశం, జీవన సమరం. ఆన్సర్ జీవన సమరం. ఎంత మంచి వారమ్మ ఎక్కడ నుంచి గ్రహించారు? విమల, కరిమ్రింగిన వెలగపండు, పాకుడు రాళ్ళు, యానాదులు. యానాదులు అనే పుస్తకం నుంచి ఎంత మంచి వారమ్మ అనేది గ్రహించారు. వెన్నెలకంటి రాఘవయ్య ఏ సంవత్సరం భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది వెన్నెలకంటి రాఘవయ్యకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు, డెబ్బై నాలుగు, డెబ్బై రెండు, డెబ్బై మూడు. ఆన్సరు పంతొమ్మిది వందల డెబ్బై మూడు. భారతదేశంలో ఆదివాసుల పుస్తక రచయిత ఎవరు? గురజాడ, గిడుగు, వెన్నెలకంటి రాఘవయ్య, కందుకూరి. ఆదివాసుల పుస్తకం అనేదాన్ని రచించింది వెన్నెలకంటి రాఘవయ్య. ఇది ఆరవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో bits. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మీరు అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ చేయండి.